ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు ఒక చిన్న వాక్యంతో మీ ముందుకు రావడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి కృపను బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. మన దేవుడు ఎవరు అనంటే మన ప్రయత్నములు సఫలం చేసే దేవుడు. ఆమెన్. నమ్ముతున్నారా మీరు? ఖచ్చితంగా దేవుడు మన ప్రయత్నములను సఫలం చేసే దేవుడు అనడంలో ఏ మాత్రం కూడా సందేహం లేదు. ఈ మాట ఎవరన్నారంటే బైబిల్ గ్రంథంలో నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయము 20వ వచనంలో మనం చూసినట్లయితే నెహెమ్యా భక్తుడు మా ప్రయత్నములు దేవుడు సఫలం చేశారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అక్కడ ఆ వాక్య భాగంలో మనము ఈ మాటను చూడగలుగుతూ ఉన్నాము. నెహెమ్యా అయితే యెరూషలేము పట్టణము పాడైపోయినప్పుడు దాన్ని కట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు దేవుడు ఆ ప్రయత్నాన్ని అంతటినీ కూడా సఫలం చేశారు అని చెప్పి మనం వాక్య భాగంలో చూడగలుగుతూ ఉన్నాం. అలాగే మనం కూడా ఈ లోకంలో అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. వాటన్నిటిని కూడా దేవుడు సఫలం చేస్తాను అని చెప్పి మాట ఇస్తూ ఉన్నారు. ఈ లోకంలో మనము ఉద్యోగ ప్రయత్నం చేస్తూ ఉంటాం, అలాగే వ్యాపార ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, లేకపోతే ఉన్నత చదువులకు ప్రయత్నం చేస్తూ ఉంటాం, లేకపోతే విదేశాలు వెళ్ళాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం, లేకపోతే ఇల్లు కట్టుకోవాలనేటువంటి ప్రయత్నం మనం చేస్తూ ఉంటాం. ఏ ప్రయత్నం చేసినా దేవుడు దానిని సఫలం చేస్తాను అని చెప్పి ఈరోజు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మరి ఈ ప్రయత్నం సఫలం అవ్వాలి అని అంటే ఏం చేయాలి? ఈ ప్రయత్నాలన్నీ కూడా సఫలం అవడానికి నెహెమ్యా ఏం చేశాడు? ఏం చేయటం వల్ల నెహెమ్యా తాను పూనుకున్నటువంటి పని లేదా ప్రయత్నం ఎలా సఫలపరచబడింది అని చెప్పి మనం ఆలోచన చేస్తే, అదే నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయము 4వ వచనంలో మనం చూసినట్లయితే అతడు దేవుని దగ్గర ఉపవాసం ఉండి ప్రార్థన చేసినట్లుగా మనం వాక్య భాగంలో చూడగలుగుతాం. అదే నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయము 11వ వచనంలో మనం చూసినట్లయితే అతడు దేవుని సన్నిధిలో దేవుణ్ణి బ్రతిమలాడుకున్నట్లుగా వాక్య భాగంలో మనం చూడగలుగుతాం. అలాగే మనం కూడా మన ప్రయత్నాలు సఫలం అవ్వాలి అని అంటే దేవుని సన్నిధిలో చేరి ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే, ఆయన సన్నిధిలో మనం బ్రతిమలాడుకోగలిగితే, నీవు తప్ప మాకు దిక్కెవరూ లేరు ప్రభా, నీవు తప్ప మాకు ఆధారం ఎవరు లేరు ప్రభా, నీవు తప్ప నాకు సహాయం చేసేవారు ఎవరూ లేరు అని చెప్పి ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేసేవారిగా ఉంటే ఖచ్చితంగా దేవుడు మన విషయాల్లో పూచి తీసుకుంటాడు, ఆయనే కలుగు చేసుకుంటాడు. మనం చేసేటువంటి ప్రతి ప్రయత్నాన్ని కూడా ఆయన సఫలం చేస్తాడు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇప్పుడు అనేక మంది విద్యార్థులు కూడా పరీక్షలు రాయడానికి ప్రయత్నపడుతూ ఉన్నారు. ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించడానికి, చదువుల్లో ఉన్నతపరచబడ్డానికి వారు ప్రయత్నపడుతూ ఉన్నారు. కనుక మీ ప్రయత్నాన్ని కూడా దేవుడు సఫలం చేయబోతూ ఉన్నారు. నమ్మిన వారు ఆమేన్ చెప్దామా? ఆమేన్. కనుక ఏ విషయంలో భయపడకుండా మన ప్రయత్నాలన్నిటినీ కూడా సఫలం చేసే దేవుని దగ్గరికి మనం వెళ్ళి ప్రార్థన చేయగలిగితే ఆ నమ్మదగిన దేవుడు మన ప్రయత్నాలన్నీ కూడా సఫలం చేసి నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో నిలవబెట్టడానికి, నిన్ను తలగా ఉంచటానికి, నిన్ను పైవాడిగా ఉంచటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి నీ ప్రయత్నాలన్నీ కూడా సఫలం అవ్వాలంటే ఖచ్చితంగా నెహేమియా వలె దేవుని సన్నిధిలో నువ్వు చేరి ప్రార్థన చేయగలిగితే, ఉపవాసం ఉండగలిగితే, ఆయన సన్నిధిలో నువ్వు బ్రతిమలాడుకోగలిగితే ఖచ్చితంగా ఆయన మన ప్రయత్నాలన్నీ కూడా సఫలం చేయబోతూ ఉన్నారు. అట్టి కృప దేవుడు మనకందరికీ కూడా అనుగ్రహించునుగాక. ఆమేన్.